ఓం శ్రీ శక్తి. చంద్రఘంటాదేవి అంటే ధైర్యశక్తి. శంఖం మోగగానే శత్రువులు భయపడి పారిపోతారు. అదే చంద్రఘంటాదేవి యొక్క శక్తి. కానీ మన జీవితంలో మన శత్రువు ఎవరు? బయటి వాళ్ళ లేక మనలోని భయమేనా? భయం మనిషి యొక్క అతిపెద్ద డెమన్, అంటే రాక్షసి. కొందరికి ప్రజల ముందు మాట్లాడటమే భయం, మరికొందరికి రిజెక్షన్ అంటే భయం, ఇంకొందరికి విఫలం అవ్వడం అంటే భయం. మరి మన భయాల వల్ల మనం చేసే పొరపాటు ఏంటో తెలుసా? వాటిని తప్పించుకుని తిరగడం. కానీ ఒక రాక్షసిని తప్పించుకుంటే అది మళ్ళీ మళ్ళీ మరింత పెద్దదై మిమ్మల్ని మరింతగా భయపెడుతుంది. చంద్రఘంటాదేవి రూపం మనకు నేర్పేటువంటి సత్యం ఇది. ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయం ఉన్నప్పటికీ ముందడుగు వేయగలగడం. సైకాలజీలో దీనిని ఎక్స్పోజర్ థెరపీ అంటారు. అంటే భయాన్ని ఎదుర్కొనడం, క్రమంగా దాన్ని చిన్నదిగా మార్చుకోవడం, ఒక స్టేజ్ పైకి వెళ్ళి ఒక్క మాటైనా మాట్లాడడం, తిరస్కరణకు భయపడి వెనక్కి తగ్గకుండా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయడం, ఫెయిల్యూర్ను ఇక్కడ శాపంలాగా కాకుండా ఒక కొత్త పాఠంలాగా చూడటం. ఆ చంద్రఘంటాదేవి అమ్మవారి యొక్క శంఖం మోగినట్టే మన యొక్క నిర్ణయాలు కూడా మన భయాలను పారద్రోలే శంఖధ్వని కావాలి. ఈ నవరాత్రిలో చంద్రఘంటాదేవిని పూజించడం అంటే మనలోని భయాన్ని బయటికి తీసి దాన్ని ఎదుర్కొని ముందుకు వెళ్ళడం. అమ్మవారి పాఠం ఏంటంటే ఇక్కడ భయం ఎప్పటికీ కూడా పోదు, కానీ దాన్ని ఎవరైతే అధిగమిస్తారో ఆ అధిగమించిన వాడే యోధుడు కాగలడు అని ఈ అమ్మవారి పాఠం మనకు చెప్తుంది. ఈరోజు మీ జీవితంలో మీరు ఏ భయానికి శంఖం మోగించబోతున్నారు? చంద్రఘంటాదేవి అంటేనే ధైర్యశక్తి. భయాన్ని ఎదుర్కొంటేనే మనకు స్వేచ్ఛ అనేది లభిస్తుంది. నమస్కారం. జై శక్తి.